ఈ ఉత్సవ కమిటీ అని కాదు, ఎవరి దాంట్లో అయినా సమాజంలో వందల ఇద్దరు ముగ్గురు న్యూసెన్స్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మాత్రం ఏ కమిటీ అయితే అంటే ఎవరైతే విగ్రహం తీస్తున్నారో వాళ్ళు కంట్రోల్ చేసుకునే బాధ్యత వాళ్ళదే. ఒక్కరి వల్లనే గొడవ వస్తుంది. మనం మహబూబ్నగర్లో కానీ, ఉమ్మడి మహబూబ్నగర్ కానీ, తెలంగాణలో కానీ ఎక్కడ గణేష్ టైంలో, వినాయక నిమజ్జనం టైంలో ఎక్కడ కూడా ఎలాంటి గొడవలు జరగవు, ఎప్పుడు కూడా జరగలేదు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఆ పెద్దలందరూ కూర్చొని వాళ్ళందరూ పక్కకు తీసుకుపోవడము, వినకపోతే మాకు అప్పచెప్తే మేము ఏమైనా కూర్చోబెడతాం. కాబట్టి ఏ చిన్న సమస్య వచ్చినా కానీ అందరూ ఇరు మతాల వాళ్ళు ఉన్నారు, కొద్దిగా సామరస్యంగా అందరూ మన దగ్గర ఎప్పుడైనా సామరస్యంగానే ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఏదైనా అయినా కానీ ఇరు మత పెద్దలు సామరస్యంగా సమస్యను సాల్వ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మేము కూడా ఉంటాం అక్కడ. కాబట్టి అందరూ ఈ మిలాదు నబీ ఒకటి మాత్రం ఎప్పుడనేది మళ్ళీ మీకు 24కో 25కో తెలుస్తుందని మాకు చెప్పారు. అదే మాకు కరెక్ట్ డేటు. ఓకే ఓకే, తర్వాత మళ్ళీ మీతో ప్రత్యేకంగా మాట్లాడడం జరుగుతుంది. మహబూబ్నగర్లో కూడా ఇదే విషయం చెప్పడం జరిగింది. మీకు తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా మీతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తాం, చేసి మీతో మాట్లాడతాం, వాళ్ళతో మాట్లాడతాం, అందరితో మాట్లాడి డిసైడ్ చేస్తాము. అందుకే పెద్దలు కూడా ఉన్నారు, అందరూ మా ఎస్పీ గారు కూడా ఉన్నారు. ఎస్పీ గారు అందరూ కలిసి మాట్లాడి లాస్ట్ టైం కూడా మాట్లాడి ఇదే విధంగా ఉంటే మాట్లాడడం జరిగింది. అందరినీ కన్విన్స్ చేసి వీళ్ళ ముస్లిం సోదరులనే వాయిదా వేసుకోమంటే వాళ్ళు కూడా మంచి ఉద్దేశంతో వాయిదా వేసుకోవడం జరిగింది. ఈసారి ఇది ఒక్కసారి నెక్స్ట్ టైం మేము అప్పుడు ఆల్రెడీ క్యాలెండర్లో చూసినాం ముందే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లే వస్తుందా అని. నెక్స్ట్ ఇయర్ ఆగస్టు 26 ఉంది, అయిపోతుంది. సెప్టెంబర్లోనేమో వినాయక ఉంది, ఇదేమో ఆగస్టులో వస్తుంది నెక్స్ట్ ఇయర్, కాబట్టి ప్రాబ్లం లేదు. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఈ సమస్య వస్తుంది. కాబట్టి అందరూ మన హిందూ ముస్లిం సోదరులు, క్రిస్టియన్ కానీ మిగతా అందరి సోదరులు ఎంతో సోదర భావంతో కలిసిమెలిసి పండగ వాతావరణంలో ఊరేగింపు చేసుకోవాలని, గణేష్ ఉత్సవాన్ని జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైనా మనం మనం గౌరవించుకోవాలి. ఆ రోజు ఊరేగింపు రోజు ఒకవేళ చర్చి ఉన్నా లేదంటే మసీదు ఉన్నా కానీ మీరు దయచేసి అక్కడ డ్యాన్స్ లేకుండా కొద్ది దూరం పోయి అక్కడ కొద్ది ప్లేస్ని కొంచెం అవాయిడ్ చేయాల్సిందిగా మా పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు కూడా అందరూ మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి. అంటే స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ డే 27th అయిపోతే 28th, 29th అందరం కలిసి ఇక్కడ లోకల్ వాళ్ళు మళ్ళీ మహబూబ్నగర్ కానీ ఇక్కడ కానీ ఏ చెరువులో మనకు అనుకూలంగా ఉంది వెహికల్స్.
ఏం చేయాలనే ఆలోచనలు కొన్ని నెలల తరబడి చేసినప్పుడు ఈ యొక్క వినాయక విగ్రహం ఉత్సవం చేయాలనేసి నిర్ణయించడం జరిగింది. అప్పుడు అందరూ స్వతంత్రం ఎలా సంపాదించాలనేది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఏంటంటే, ఎలక్ట్రీషియన్ పరంగా చాలా విద్యుత్ విఫలమై అనేక చర్యలు జరుగుతూ ఉంటాయి. విద్యుత్ విఘాతం జరగకుండా మనము అన్ననో తమ్ముడో ఆయనకు తెలుసు కదా అనేసి ఎలక్ట్రీషియన్ వర్క్ చేయించకూడదు. పక్కా ఒక స్పెషలైజేషన్ అటువంటి ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చి మాత్రమే మనము ఈ యొక్క విద్యుత్ కనెక్షన్ ఇప్పియాలి. అలాంటప్పుడు ప్రమాదం జరగకుండా ఉంటుంది. అదేవిధంగా మన ఈ యొక్క వినాయక ఉత్సవం అనేది ప్రకృతిని ఆరాధించాలి అనేటటువంటి విషయాన్ని చెప్తా ఉంటుంది. ఎందుకంటే వినాయక ఉత్సవ పూజల్లో వాడేటటువంటి అన్ని వస్తువులు అన్ని కూడా అడవుల్లో నుంచే తీసుకురావడం జరుగుతుంది. ఎందుకు తీసుకొని వచ్చి ఈ ఉత్సవం చేయాలంటే, మన యొక్క ఊరు ఒక విలేజ్ తీసుకుంటే ఆ యొక్క విలేజ్ చెరువు ఎలా ఉందనేది 10 మంది చూసేస్తారు. అదేవిధంగా ఆ ఊర్లో అడవి ఎలా ఉందనేది ఒక నలుగురు చూసేస్తారు. కాబట్టి ఆ విధంగా రక్షణ కవచం లాగా ఉన్నాయా లేదా అనేది మన ఈ యొక్క ఉత్సవానికి ఆ యొక్క వస్తువు తీసుకోవడం వచ్చేటప్పుడు వాళ్ళు చూసి రావాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఉత్సవాన్ని ఈ విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా మనం
చేయడానికి అయితే మున్సిపాలిటీ తరఫున ఎలాంటి ఇబ్బంది లేదు. మేము పకడ్బందీగా లాస్ట్ ఇయర్ ఏ విధంగా చేసామో ఆ విధంగా చేస్తాము. అయితే మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మండపాలు జనరల్గా టౌన్లలో శానిటేషన్ వెహికల్స్ వెళ్ళకుండా అడ్డంగా పెడుతుంటారు. మీరు శానిటేషన్ వెహికల్స్కి ప్రొవిజన్ ఉండేటట్టు చూసుకొని మీరు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఈ వినాయక సందర్భంగా మీరు చేసే ఈ మండపాలైనా సరే ఏవైనా సరే మంచిగా అందరూ కూడా అలంకరించుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా మంచిగా అరేంజ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఇంకోటి ఏమంటే, నిమజ్జనం రోజు కూడా మనం ఎంత తొందరగా నిమజ్జనం చేసుకుంటే అంత మంచిది. మార్నింగ్ అవర్స్లో చేసుకొని నైట్ వరకు ఎంత తొందరగా చేసుకుంటే మనం కూడా నైట్ అందరూ కూడా ఇంటికి వెళ్ళి అవుతుంది. మీరు చేసే ప్రోగ్రామ్ ఏది డెకరేషన్స్ ఏమున్నా కూడా అందరూ కూడా తొందర మంచిగా చూడనీకి అవుతుంది. మార్నింగ్ అవర్స్లో చేస్తే. నైట్ అవర్స్లో చేస్తే ఎవరు చూడలేరు, ఎవరు చేయలేరు. నైట్ కూడా ఏమైనా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ వస్తే అవన్నీ కూడా ప్రాబ్లం ఉంటాయి. కాబట్టి ఎంత తొందరగా మీరు మనం వినాయకుని తొందరగా చేసుకుంటే అంత మంచిదని చెప్పి కోరుతున్నాను. Thank you.
MRO గారికి, ఏఈ గారికి, కమిషనర్ గారికి, వేదిక ముందున్న పెద్దలందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు వినాయక చవితి సంబరాల గురించి మాట్లాడుకోబోతున్నాము. ప్రతి ఒక్కరూ ఎంత శ్రద్ధ పూజలతో చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉండి కలిసి ఉండి ప్రతిదీ అదే సంబరాలు అనేది చేసుకోవాలి. ఏ గొడవలు కాకుండా మంచిగా అది ఒక నెల రోజుల నుంచి పెద్దలు కానీ చిన్నపిల్లలు కానీ ఎంతో సంతోషంగా చందాలు చేసుకున్నాం అన్నట్టు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా అలాగే ఆటపాటలతో కొంచెం డ్రింక్ వేయకుండా మంచి ఆటపాటలతో సంబరాలు చేసుకొని నిమజ్జనం సంతోషంగా అందరూ కలిసికట్టుగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు.
నుంచి ఎవరైనా మాట్లాడవచ్చు, మాట్లాడాల్సి చిరంజీవి సార్.
మిరియాల యాదయ్య, పాలమూరు జిల్లా విశ్వ హిందూ పరిషత్ సేవా ప్రముఖుని. అయితే మన గత ఇంచుమించుగా 30 సంవత్సరాల నుంచి మనము ఈ నిమజ్జన కార్యక్రమం చేస్తున్నాము. ఎప్పుడు చేసినా మనము అందరము కలిసిమెలిసి బాగా చేసుకుని ఎప్పుడూ అటువంటి ఘటనలు కూడా జరగలేదు. అందరి సహకారంతో మనం క్షేమంగా చేసుకుంటున్నాము. మనం కూడా ఒకటి గమనించవలసింది ఏంటంటే ఎవరికి ఇబ్బంది లేకుండా మన కార్యక్రమం చేయాలి. ప్రతి మంటపాల దగ్గర ఇంతకుముందు తెలియక కొంతమంది రకరకాల పాటలు పెట్టినారు కాబట్టి అది కూడా మన బాధ్యత కాబట్టి ఒకవేళ ఏమన్నా పెట్టినట్టుంటే కూడా మనం దాన్ని సవరించి భక్తి పాటలు పెట్టే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఏంటంటే సమయసారిని పాటించాలి. ఏంటి అంటే ఉదయం పూజ చేసిన తర్వాత ఒక గంట సేపు, తర్వాత సాయంత్రం కూడా మనం 10:30 వరకు మైకు పెట్టి భక్తి పాటతో మైకు పెట్టి మనం బంద్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే మనం వేరే వాళ్ళకు అవకాశం లేకుండా ఒకరితో చెప్పించుకోకుండా మనం సమయసారిని పాటించాలి. ఈ విధంగా ఎందుకంటే మనము నివాదం ప్రతి కనీసం 30 ఏళ్ళు చేసిన ఎప్పుడు ఎలాంటి సంఘటన జరగలేదు. కలిసి చతుర్మతులు ఘటన జరిగినా కానీ అది మన వరకు అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం. మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే ఏమన్నా చిన్న చిన్న ఘర్షణ జరిగినా మనమే సాధించుకోవాలి. మన చట్టపరంగా ఏమీ మనము లీగల్గా తీసుకోకూడదు. ఒకవేళ నుంచి మన నుంచి కానీ అయితే మన
పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. ఈ కార్యక్రమానికి ఇరు మతాల పెద్దలు, మన మున్సిపల్ చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు, మా తహసీల్దార్ గారు, ఏఈ గారు అందరూ రావడం జరిగింది. వాళ్ళ సమస్యల్ని పబ్లిక్ కూడా, అంటే వాళ్ళు ఇరు మతాల పెద్దలు, మతాలకు సంబంధించిన వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళ సమస్యలు. వాళ్ళ సమస్యలకు ఎలాంటి భంగం కలగకుండా ఆ రోజు కార్యక్రమాలు, అంటే రెండు ఒకటే రోజు వస్తున్నాయి, వినాయక నిమజ్జనం అండ్ మిలాదున్నబీ ప్రొసెషన్ రెండు ఒకటే రోజు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఒకసారి వాళ్ళతో కూర్చొని మాట్లాడి చర్చలు జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గణేష్ ఉత్సవాల వాళ్ళకు సూచనలు ఏంటి అంటే మండపాల దగ్గర జాగ్రత్తలు తీసుకోవాలి, కరెంటు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. హైదరాబాద్లో రీసెంట్గా కూడా కరెంట్ షాక్ కొట్టి ఉత్సవం ఏదో మన శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉట్లు కొట్టే కార్యక్రమాలు ఊరేగింపులో షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. కాబట్టి కరెంటు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏఈ గారు కూడా చెప్పడం జరిగింది, మినిమం ఫీజు కడితే వాళ్ళ కరెంట్ కనెక్షన్ కూడా ఇస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మండపాల దగ్గర కంపల్సరీ ఒక వ్యక్తి పడుకోవాలి. ఆ దీపాలకు కూడా కర్టెన్స్ తగిలి మంటలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఏం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మా వాళ్ళు కూడా రెగ్యులర్గా డైలీ చెక్ చేయడం జరుగుతుంది ప్రతి మండపం దగ్గరకు వచ్చి. ఊరేగింపు రోజు అందరూ సంతోషంగా ఊరేగింపు చేసుకోవాలి. డీజేలు మీకు మైక్ చట్ట ప్రకారం అంటే డీజేలు పెట్టద్దు, కాబట్టి ఎవరు కూడా డీజేలు పెట్టొద్దని మేము కోరుకుంటున్నాము. ఊరేగింపు విషయంలో ఏ మండపాలు వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా అందరూ ఎవరైనా గొడవ చేసినా కానీ వాళ్ళందరినీ సమస్యని సాల్వ్ చేసి అక్కడికక్కడే సాల్వ్ చేయాల్సిందిగా కోరినాం. కాబట్టి అందరూ మంచిగా మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం మంచి వినాయకుడి నిమజ్జనం పండుగ ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అందరికీ thank you.